ప్రతి ఒక్కరూ మనల్ని నవ్విపోస్తారు. ఇక్కడ ఇలాంటి ఆచారాలు జరగాలి. చనిపోయిన మనిషిని బ్రతికున్నాడని చెప్పేసి పదే పదే వాదిస్తూ ఉంటే అసలు కావ్యకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. మీరైనా పెద్దవాళ్ళగా చెప్పండి అని రుద్రాణి అంటూ ఉంటుంది. రుద్రాణి గారు, నేను ఆసుపత్రి నుంచి తిరిగి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నా భర్త చనిపోయాడని పదే పదే బల్లగుద్ది చెప్తున్నారు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? నన్ను పిచ్చిదాని కింద లెక్క కడుతున్నారా? నా భర్త బ్రతికే ఉన్నాడు, నా భర్త చనిపోలేదు. బ్రతికున్న మనిషికి కర్మకాండ చెయ్యమంటూ పిచ్చి పిచ్చిగా మీరు మాట్లాడితే మిమ్మల్ని చంపి ఇక్కడే కర్మకాండ చేయించవలసి వస్తుందంటూ కావ్య రుద్రాణికి షాక్ అయితే ఇస్తుంది. దెబ్బకు నీళ్లు నములుతూ రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య కోపాన్ని చూసి. అది కదమ్మా అమ్మమ్మ గారు, అత్తయ్య గారు, నా మాట నమ్మండి, నా భర్త బ్రతికే ఉన్నాడు, కొద్ది రోజులు ఎదురు చూడండి అని చెప్పేసి మీకు చేతులెత్తి దండం పెడతాను, ఇలాంటి కార్యక్రమాలు నా భర్తకి చెయ్యొద్దు అని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ వెళ్ళిపోతుంది కావ్య అయితే. కావ్య మాటని గౌరవించిన ఆ కుటుంబం ప్రస్తుతానికి రాజుకి కర్మకాండలు చేయడం అయితే ఆపేస్తారు. ఇక ఆ కుటుంబంలో బాధ పోదు. కావ్య మాటల్లో అసలు ఎలా నమ్మాలో అర్థం కాదు. ఎందుకంటే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. కావ్యని చూసిన రాజు ఎందుకు తన వెంట రాకుండా వెళ్ళిపోతాడు? ఇది వాళ్లకు సందేహం. అలాగే ఇక వాళ్ళు చాలా బాధలో ఉంటారు. అసలు కళ్యాణ్ అయితే రాజు చనిపోయాడు అని చెప్పిన దగ్గర నుంచి తన నోటి వెంట ఒక్క మాట కూడా రావడం లేదు. గుండెల నిండా ఉన్న దుఃఖాన్ని కూడా బయటికి చూపించలేక అక్కడ జరుగుతున్నది చూస్తూ నిలబడిపోతాడే తప్ప తను ఏమీ చేయలేని నిస్సహాయుల్లా ఉండిపోతాడు కళ్యాణ్. తన అన్న అంటే అంత ప్రాణం కళ్యాణ్కి. రాజు విషయంలో జరిగిన సంఘటనని జీర్ణించుకోలేని కళ్యాణ్ అసలు ఎవరితోనే మాట్లాడకుండా మౌనాన్ని వహించేస్తాడు. ఇక అలా జరుగుతూ ఉంటుంది ఆ ఇంట్లో సంఘటనలు. ఇక్కడ చూస్తే రాజుకి ఎప్పటికైనా గతం గుర్తుకొచ్చే ప్రమాదం ఉంది, లేకపోతే తన వాళ్ళు తనని చూసే ప్రమాదం ఉంది. ముందు రాజు ప్రూఫ్స్ అన్నీ మార్చేస్తుంది. అలా రాజు ప్రూఫ్స్ మార్చే ప్రయత్నంలోనే తండ్రి నిలదీయడంతో రాజుని తీసుకుని ఫారెన్ వెళ్ళిపోతానని చెప్తూ ఉంటుంది. ఎంత అన్యాయం చేస్తున్నావు, ఆ కుటుంబానికి ద్రోహం ద్రోహం చేస్తున్నావు, నేను నాకు న్యాయం చేసుకుంటున్నాను. ఆ కుటుంబం దృష్టిలో రాజు చనిపోయాడు, ఇక నా దృష్టిలో రాజు కొత్త జీవితం ఎత్తాడు, కాబట్టి ఇక నుంచి తను నావాడు. అక్కడ ఇంతకాలం ఆ భగవంతుడు వాళ్ళకిచ్చాడు, నా ప్రేమను కూడా బ్రతికించాలని ఇప్పుడు భగవంతుడు నా వైపు ఇక రాజుని పంపించాడు. ఈ అవకాశాన్ని వదులుకుంటే నా అంత పిచ్చిది ఎవరూ ఉండదు. కాబట్టి నేను ఫారెన్ వెళ్ళిపోయే వరకు నాకు సహకరించండి, అంతేకాని వేరే సలహాలు ఇవ్వాలని మాత్రం ప్రయత్నించడానికి లేదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది యామిని అయితే. యామిని చేస్తున్న పని అస్సలు ఇష్టముండదు తన తండ్రికి, కానీ ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతాడు అంతే. ఇక నిస్సహాయుల్లా నిలబడిపోతాడు.
కూతురు భార్య చేస్తున్న పనిని ఇక తప్పు పట్టలేక భార్య కూడా కూతురికే వంతపాడడం అనేది తన మనసుకి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. రాజు పూర్తిగా యామినిని నమ్మడు. యామిని తనది అని అనుకున్నది తనకి అనిపించడం లేదు అని తన మనసులో ఫీలింగ్ కలిగిన యామిని ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి అస్సలు ఇక నిజాన్ని నమ్మలేనట్టు నమ్మినట్టు కాకుండా నిస్సహాయత వసిస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా జరుగుతూ ఉండగానే ఫారెన్ వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఇక అన్ని ప్రిపరేషన్స్ కూడా చేసేసుకుంటుంది యామిని. ఇక అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకున్న యామిని ముఖ్యమైన వ్యక్తిని కలవాలి. కలిసి వచ్చిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటాను. ఇక నా నిర్ణయం ఫైనల్ చేసుకుని నేను ఫారెన్ వెళ్ళిపోతాను రాజుని తీసుకుని. అంతవరకు రాజుని తన వాళ్ళు ఎవరూ చూడకుండా ఉంటే చాలు అని చెప్పేసి యామిని అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటూనే యామిని అయితే ఇక జైలుకైతే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఇక అక్కడ అనామికను కలవాలని చెప్పేసి అక్కడ అడగడం, సరే వెళ్ళమని చెప్పేసి అనామికను కలవమని అక్కడ పర్మిషన్ అయితే దొరుకుతుంది. ఈలోగా అప్పు అయితే ఇక తన పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడకు పని ఉండి రావడం అయితే జరుగుతుంది. ఒక ముఖ్యమైన కేసు విషయంగా డిస్కషన్ చేయడానికి వచ్చేసరికి అక్కడ అనామికను కలవడానికి ఎవరో వచ్చారు మేడం అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అలా చెప్పేసరికి ఇక అప్పు అయితే అక్కడి నుంచి గబగబా వెళుతుంది. అలా వెళ్ళేసరికి అనామికతో యామిని మాట్లాడుతూ ఉంటుంది. యామిని ఎవరన్నది ప్రస్తుతానికి అప్పుకి తెలియదు. అసలు తనెవరు, అనామికను కలవడానికి ఎందుకు వచ్చింది, అనామిక తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు, మరి ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఎవరు అని చెప్పేసి పక్కగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక పగని తీర్చుకోవడానికి ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి నేను పగని తీర్చుకుంటాను, నీ పగని నేను పంచుకున్నాను అని చెప్పేసి యామిని చెప్పడం జరుగుతుంది. పగని పంచుకుందా అంటే తన పగని పంచుకుంది అంటే అర్థమేంటి, బావ చనిపోయాడు కదా, ఇంకా తనకి పగేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే నీ పగని పంచుకున్నాను, నేనేం చేయబోతున్నానో ఇక నీకు చెప్పడానికి వచ్చాను అని చెప్పనేసరికి శభాష్, నువ్వు చాలా గ్రేటు, నిజంగా నువ్వు నాకు స్నేహితురాలు అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎట్టి పరిస్థితిలోని వాళ్ళ కంట పడకూడదు, వాళ్ళకి అస్సలు ఇంకా దొరకకూడదు, నీకు కావాల్సింది దక్కించుకుని వెళ్ళిపో. నువ్వు ఫారెన్లో నాకు పరిచయం అవడం ఇప్పుడు నాకు అది ఉపయోగపడింది మనిద్దరం ఒకే జాతికి చెందిన వాళ్ళం, మనిద్దరి పగ ఒక్కరి మీదే కాబట్టి ఇక ప్రతిరోజు కుమిలి కుమిలి ఏడుస్తుంది ఆ కావ్య. ఆ ఏడుపు చూడడమే నాకు కావాలి, ఆ కుటుంబం ఏడవడం నాకు కావాలి. నన్ను జైలుకి పంపించి నాపై విజయం సాధించాను అనుకున్న వాళ్ళు మాత్రం ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అంటే ఏదో జరిగింది, తను ఎవరో కనిపెట్టాలి అని చెప్పేసి అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోతుంది. ఈలోగా యామిని బయటికి రావడం యామిని అప్పు కనిపించదు. యామిని వెళ్ళిపోతున్న తర్వాత యామినిని ఫాలో అవుతూ వెళ్ళడం మొదలు పెడుతుంది అప్పు. అయితే యామినిని ఫాలో అవుతూ వెళుతూ ఉంటుంది. యామిని అసలు ఎవరు, అసలు తను ఎవరు, అనామిక తను కలిసి ఇక ఫారెన్లో ఉన్నామని చెప్పి అంటుంది. ఇక తనని ఎప్పుడు నేను అనామికతో చూడలేదు, అసలు తనకి తనకి సంబంధం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్న సమయంలోనే ఒకానొక సందర్భంలో అనామికకు యామినికి పరిచయం ఏర్పడుతుంది. ఇక అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూనే తను అదంతా కూడా తిరుగుతూ ఉంటుంది కదా, ఆ సమయంలోనే వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడతాం. ఆ పరిచయం ఫారెన్లో తెలుగు వాళ్ళు కదా, ఇక పరిచయం ఫ్రెండ్షిప్గా మారుతుంది. ఇద్దరు క్యారెక్టర్స్ ఒకటే కాబట్టి వాళ్ళిద్దరి మధ్య అనుబంధం ఏర్పడుతుంది. అది ఇప్పుడు రాజుపై పగగా మారి రాజుకి ఇద్దరు ఇక శత్రువులు. రాజుని ప్రేమించిన అమ్మాయి ఒకరితి, అలాగే రాజుని పతనం కోరుకునే అమ్మాయి ఇంకొకరితి. కాబట్టి ఇద్దరు కలిసి రాజుని దక్కించుకునే ప్రయత్నం చేసిన యామినికి సపోర్టుగా నిలబడి ఇదంతా ప్లాన్ చేసి ఎలా అయితే చివరకు యామిని ఇక అనామిక కన్నా తెలివిగా ఆలోచించి తన రాజుని దక్కించుకుని దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకోవడం, యామినిని ఫాలో అవుతూ వచ్చిన అప్పుకి యామిని ఇంట్లోకి వెళ్ళడం చూసి లోపలికి వెళ్ళిన అప్పుకి రాజును చూసి గుండె పగిలే నిజమైతే ఎదురుపడుతుంది. దెబ్బకు అక్కడున్న రాజును చూసి నిర్ఘాంతురాలైపోయి ఉండిపోతుంది. ఆ కుటుంబం తప్ప మరెవ్వరూ పరిచయం లేనట్టుగా రాజు మాట్లాడుతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది అప్పుకి రాజు గతాన్ని మర్చిపోయాడని. అలా రాజు గురించి అప్పు నిజం తెలుసుకోబోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. రాజు కావ్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.